అమ్మ 9 నెలలు మోసి జన్మనిస్తుంది, నాన్న మన చిటికెనేలు పట్టుకొని జీవితాన్ని నేర్పిస్తాడు. నిజంగా నాన్నది ఈ జన్మలో తీర్చుకోలేని రుణం. అందరికీ నాన్న అంటే చాలా ఇష్టం. నాకు మాత్రం నా లైఫ్లో మా నాన్నే సూపర్ హీరో. మా నాన్న ఒకటే చెప్తాడు, తప్పు చేస్తే వాళ్ళు తప్పు చేసావా అని అడిగేలోపే తలదించుకో, అదే నువ్వు తప్పు చేయలేదనుకో నీ ఎదుటోడు ఎంత తోపైనా సరే తరిమి కొట్టేసేయి. అదొకటే మాట చెప్తుండే. మా నాన్నకి మేము ముగ్గురు ఆడపిల్లలమే అయినా మమ్మల్ని కష్టపడుతూ ఎంతో ఇష్టంగా పెంచిండు. మా నాన్న కోసం ఈ పాట, ఇది నిజంగా మా నాన్న కోసమే పాడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే సాదెరా, మైల పనే చేసిన మా నాయన మరానోలే వెంచెరా. చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే సాదెరా, మైల పనే చేసిన మా నాయన మరానోలే సాదెరా. కష్టమెంత నువ్వు చేసినా నాయన ఇష్టంతో నన్ను పెంచినా, కష్టమెంత నువ్వు చేసినా నాయన ఇష్టంతో నన్ను పెంచినా, పారపనే చేయగా నాయన పెన్ను పేపర్ ఇచ్చిన నా చేతున, పారపనే చేయగా నాయన పెన్ను పేపర్ ఇచ్చిన నా చేతున. ముగ్గురం ఆడపిల్లలే అయినా ముద్దబంతోలే జాతివా, చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే సాదెరా, మైల పనే చేసిన మా నాయన మరానోలే వెంచెరా. కష్టమెంత నువ్వు చేసినా నాయన కండ్ల నీళ్ళు దాటనీయలే మా ముందున, కష్టమెంత నువ్వు చేసినా నాయన కండ్ల నీళ్ళు దాటనీయలే మా ముందున. కొడుకులు నీకు లేరని నాయనా రందిపడుతున్నవెందుకే నాయనా, కొడుకులు నీకు లేరని నాయనా రందిపడుతున్నవెందుకే. ముగ్గురం ఆడపిల్లలే అయినా ముద్దుగా చూసుకుంటమే ఓ నాయనా, ముగ్గురం ఆడపిల్లలే అయినా ముద్దుగా చూసుకుంటమే మా నాయనా, కష్టమెంత నీకు వచ్చినా నాయనా కడదాకా చూసుకుంటమే, కష్టమెంత నీకు వచ్చినా నాయనా కడదాకా చూసుకుంటమే. చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే వెంచెరా, మైల పనే చేసిన మా నాయన మరాలోలే చాదెరా.